ఒక వివాహాన్ని మనం అక్కడ చూస్తున్నాం బైబిల్లో. ఆ వివాహమునకు యేసు ప్రభు ఆయన శిష్యులు కూడా వచ్చారట. ఏమండోయ్, యేసు ప్రభు వచ్చారు, ఆయన శిష్యులు కూడా వచ్చారు. శిష్యులు ఎంతమంది వచ్చినా, వేల మంది మనుషులు వచ్చినా, నిజంగా వివాహంలో యేసు ఉండటం చాలా ఆశ్చర్యం. వివాహములో అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. దేవుడు ఉండటం అనేది చాలా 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 ఆశ్చర్యకరం. ఇది క్రైస్తవ వివాహం. ఇంతమంది పరిశుద్ధులు, గౌరవనీయులు, పెద్దలు, దైవజనులు చేత చేయబడే ఒక అద్భుతమైన వివాహం. క్రీస్తు ఇక్కడ ఉన్నాడు కనుకనే వివాహం ఈ రీతిగా అద్భుతంగా జరుగుతూ ఉంది. ఎంతో మంది ప్రార్థన, ఆ కుటుంబం వారు, పెళ్లి కుమారుడు తరపున వారి కుటుంబం వారు, పెళ్లి కుమార్తె తరపున వారి కుటుంబం వారు. సౌజన్య, తల కొంచెం పైకి తల దించుకుని ఉండదు. మీకు ఫొటోస్ అవన్నీ క్లియర్గా పడవు, మీరు నీట్గా తల ఎత్తే ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వివాహం అనేది చాలా అద్భుతమైనదని బైబిల్ మనకి చెప్తుంది. నేను రెండే రెండు మాటలు చెప్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం నుండి 33వ వచనం వరకు ఉంటుంది అక్కడ ఈ చరిత్ర అంతా. మనం చదువుదాం. 21వ వచనం చదవండి ఒకసారి.
క్రీస్తునందుల భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి.
క్రీస్తునందు భయముతో మీరు ఒకరికి ఒకరు లోబడి ఉండండి. చాలా అద్భుతమైన మాట అండోయ్, ఇది చాలా గొప్ప మాట. క్రీస్తునందు భయం ఉండాలి ప్రతి ఒక్కరికి. ఇక్కడ కూర్చున్నటువంటి బిడ్డలకు కూడా భయం ఉండాలి, మనకు భయం ఉండాలి. సర్వలోక మానవాళి ఎవరైనప్పటికీ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరికీ దేవుని యందు భయం ఉండాలి. దేవుని యందు భయం ఎవరికైతే ఉంటుందో, దేవుని యందు భయం ఎప్పుడైతే ఉంటుందో ఆ కుటుంబం దీవించబడుతుంది. నమ్మిన వాళ్ళు ఆమేనండి. ఆమెను కూడా అనలేరులే మీరు, నాకు తెలుసు. అయినా అనమని నేను చెబుతున్న దైవ సేవకుడిగా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రీస్తునందు భయముతో మీరు ఒకరికి ఒకరు లోబడి ఉండాలి. నేను పురుషుణ్ణి కదా, స్త్రీకి లోబడి ఉండేది ఏంటిది అనేది కాదు. లోబడి ఉండటం అంటే ఒకరిని ఒకరిని ప్రేమించే అనుభవం కలిగి ఉండమని అక్కడ కింద రాయబడి ఉంది. స్త్రీలారా, ప్రభువునకు వలె నీ సొంత పురుషునికి లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు, సంఘము క్రీస్తునకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములోనూ తన పురుషు.